జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. ఈ తులారాశి కలిగిన వారికి ఈ ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెలలో ఒకటో తారీఖు గురువారము షష్ఠితో మొదలుకొని ఇరవై తొమ్మిదో తారీఖు గురువారము పంచమితో ముగిసేటటువంటి ఈ ఇరవై తొమ్మిది రోజుల కాలంలో ఈ తులారాశి కలిగిన వారు ప్రేమికుల మధ్య, అంటే స్త్రీ పురుషులలోనూ యువతి యువకులలోనూ ప్రేమకు సంబంధించిన ఫలితాలు, ప్రేమకు సంబంధించిన కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు ఏ ఏ అంశాలలో ఏ ఏ విషయాలలో ఏ విధంగా ఉంటుందనేది ఒక ఏడు నుంచి ఎనిమిది పాయింట్ల వారీగా మీకు కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు, దానికి సంబంధించినటువంటి ఫలితాలు ఎలా ఉంటాయని దాని గురించి ఈ వీడియోలో మీకు నేను తెలియపరుస్తాను. ముందుగా ప్రేమించినటువంటి వారు తమ ప్రేమించినటువంటి అంశాన్ని ప్రేమించినటువంటి వ్యక్తితో కానీ స్త్రీతో కానీ తెలియపరుచుకోవటం అనేది ఈ సమయకాలం ఎటువంటి ఫలితాన్ని ఇస్తుంది అంటే మనం పూర్తిగా అంత వివరణ చెప్పక్కర్లే. ప్రతి చాలా కాలం నుంచి మనం ఈ వీడియోలు చెప్పుకుంటూ వస్తున్నాం కాబట్టి మనకు కావలసిన సబ్జెక్టు కలిగినటువంటి విషయాన్ని మీకు తెలియపరుస్తాను. ప్రేమించినటువంటి విషయాన్ని స్త్రీ పురుషులు ఇరువురిలో చెప్పుకోవడానికి కావలసిన సమయం ఈ ఫిబ్రవరి మాసం చాలా అనుకూలంగా ఉన్నప్పటికీ ఒకటో తారీఖు నుండి తొమ్మిదో తారీఖు అమావాస్య వరకు ఇది మీకు వీలు పడదు. దానికని తొమ్మిదో తారీఖు శుక్రవారం అమావాస్య దాటిన తర్వాత పదో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు మాఘశుద్ధ పౌర్ణమి, ఈ సమయంలో మీరు ఏదైతే ఇష్టపడుతున్నటువంటి విషయం ఉందో అది మీరు డైరెక్ట్గా కాకోకుండా స్నేహితుడు అలాగో స్నేహితుడు ద్వారాగో లేకపోతే మెసేజ్ ద్వారాగో ఇండైరెక్ట్గా వాళ్ళకి అర్థమయ్యేటటువంటి విధంగా మీరు తెలియపరచడం చాలా మంచిది. ఇందులో ఈ సమయకాలం మీకు చక్కగా అనుకూలిస్తుంది కాబట్టి దానివల్ల మీరు కంగారు పడాల్సిన పరిస్థితి లేదు. ఇక రెండో అంశం వచ్చేసరికి ఈ ప్రేమ అనేది మరి పెళ్లి వరకు తీసుకెళ్లాలంటే పెద్దవాళ్ళ నిర్ణయం కావాలి. పెద్దవాళ్ళ నిర్ణయం కావాలన్నప్పుడు ఏం చేయాలి? పెద్దలకు తెలియపరచుకోవాలి. ఒకవేళ మీరు పెద్దలకు తెలియపరచకపోయినా కరెక్ట్గా సేమ్ ఇదే టైంలో మీ వ్యవహారం అనేది పెద్దలకు కనిపెట్టే పరిస్థితి జరగవచ్చు. మీ పరిస్థితుల వలన మీ మీ స్థితిగతుల వలన మీరే బయటపడే అవకాశమైనా జరగవచ్చు. కాబట్టి ముందుగా వారు తెలుసుకోవడానికి ముందు మీరే తెలియజెప్పడం అది మీకు సంస్కారంగా ఉంటుంది. కాబట్టి మీరు సేమ్ ఇదే విధంగా అమావాస్య దాటిన తర్వాత పౌర్ణమిలోపు మీరు పెద్దల్లో పూర్తిగా పలానా వ్యక్తి పేరు, వయసు, ఇక్కడ ఉంటారు, ఇక్కడ చేస్తారనేది కాకుండా ఇష్టపడుతున్నాను పలానా వ్యక్తి అనే దాని గురించి, పలానా స్త్రీ గురించి ఇంతవరకు తప్ప పూర్తి డీటెయిల్స్ అనేది వారు ఇష్టపడి ఒప్పుకున్న తర్వాత మీకు అంత కరెక్ట్గా ఉందన్నప్పుడు అప్పుడు తెలియపరుద్దురు. ఈ సమయకాలంలో ఇంతవరకు మీరు చెప్పుకోవడం కూడా చాలా చక్కగా మీకు అది మంచిగా అనుకూలిస్తుందని చెప్పవచ్చు. అలాగే ప్రజెంట్ సిచ్యువేషన్లో ప్రేమాభిమానంగా ఉన్నవారు దూరం అయ్యే పరిస్థితులు ఏమైనా ఉన్నాయా? ఉన్నాయి. ఎలా ఉన్నాయంటే మీ ఇరువురు మధ్యన వేరే కొంతమంది వ్యక్తులు అంటే మూడో పర్సన్ రావటం వలన, తర్వాత మిమ్మల్ని ఎప్పుడెప్పుడు విడదీయాలి, మేము చెప్పిన మాటలు చెప్పుడు మాటలు వింటే ఎప్పుడెప్పుడు మిమ్మల్ని నష్టపరచాలనుకున్నటువంటి వ్యక్తుల వలన, అదేవిధంగా మీ యొక్క ప్రేమాభిమానం అనేది ఏదైతే మీరు ప్రేమించుకున్నటువంటి విషయాన్ని గత కొంతకాలంగా మీరు దీన్ని ఏ విధంగా ఈ సమస్య నుంచి అంటే మీ ప్రేమని పెళ్లి వరకు ఎలా తీసుకుపోవాలో మీకు తెలియకపోవటము, మీ ఇరువురు మధ్య అనేది మూడో పర్సన్ రావటం వలన, కొంతమంది చెప్పుడు మాటలు చెప్పటం వలన, కావాలని మిమ్మల్ని విడదీసే వారి మాటలు నమ్మటం వలన, ఏదో ఒక కోణంలో మీ నుంచి దూరం చేసి ఒకరికి దగ్గర చేసుకోవాలనేటువంటి ప్రత్యామ్నాయంలో ప్రేమాభిమానంగా ఉన్నవారి మధ్య విడిపోయే పరిస్థితులు కూడా జరుగుతాయి. కాబట్టి ఈ సందర్భాలను రాకుండా చూసుకోవడం మంచిది. అలాగే తల్లిదండ్రులకు తెలియపరిచే అంశం మీకు చాలా బాగుంది కాబట్టి దాన్ని తెలియపరచడం మంచిది. ఇక పెద్దవాళ్ళ నుండి, పెద్దల అంగీకారం నుండి మీకు సమస్య ఏదైనా పిల్లలకు వస్తుందా అంటే స్త్రీ పురుషులకి, తర్వాత పిల్లల నుండి పెద్దవాళ్ళకి ఏదైనా అవకాశం వస్తుందా, ఇందులో కూడా మీకు అవకాశం ఉంది. ఎట్లా ఉందంటే సమస్య రావటానికి ఈ సమయకాలంలో మీరు చెప్పుకోవటం అనేది బాగానే ఉంది, తర్వాత మీరు ప్రేమించిన విషయం చెప్పుకోవచ్చు. కానీ గతకాలం నుంచి ఉన్న ప్రేమికులు ఎవరైతే ఉన్నారో, అంటే గతంలో గత రెండేళ్లుగానో కొన్ని సంవత్సరాలుగానో నెలలుగానో ప్రేమికులుగా ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ ఫిబ్రవరి మాసంలో తల్లిదండ్రుల నుంచి సమస్య ఏ విధంగా వస్తుందంటే, ఒకవైపు వారు అమ్మాయి తరపు వారు ఒప్పుకోవటం, అబ్బాయి తరపు వారు ఒప్పుకోలేకపోవటం, అబ్బాయి తరపు వారు ఒప్పుకున్న అమ్మాయి తరపున వారు ఒప్పుకోలేకపోవటం, ఈ రెండింటికన్నా ముందు వారి వారికి మధ్య వాగ్వాదాలు విభేదాలు ఏర్పడి ఉన్నా ఈ ఇరువురిలో ఒకరిని పరిస్థితిని బట్టి ఒప్పుకున్నా ఇంకొకరి నుంచి ఒప్పందం లేకుండా జరగటం వలన పెద్దల నుంచి పిల్లలకి, పెద్దల పిల్లల నుంచి పెద్దలకి ఒకరొకరికి మధ్య సమస్యలు, ఇబ్బందులు, తలనొప్పులు ఏర్పడే పరిస్థితులు జరగటం, వారు కాస్త మొండితనానికి వెళ్ళటం, వారి మనసుకు అనిపించింది చేయాలనిపించటం, ఏం జరుగుతుంది ఏమిటి ఏది మంచిది అనేది ఇటు వీళ్ళు తెలుసుకోలేకపోవటం, అటు వారు తెలుసుకోలేకపోవటం, ఇలా ఇరువురు మధ్య గుట్టుగా నాలుగు గోడల మధ్య ఉన్నటువంటి వ్యవహారాన్ని నలుగురిలో పడేసేటటువంటి పరిస్థితి వారు చేతులారా వారు తెచ్చుకునే పరిస్థితులు కూడా అధికంగా ఉన్నాయి. కాబట్టి ఈ ఫిబ్రవరి మాసంలో పెద్దలు కానీ ప్రేమికులు కానీ గొడవలకి సమస్యలకి పోరాదు. ఈ సమయకాలం వరకు కాస్త వెయిట్ చేయటం మంచిది. ఈ సమయాన్ని, ఈ సమస్యని మీరు పబ్లిక్ చేసుకొని పది మందిలో పలసనయ్యేదానికన్నా ఇప్పుడు బాగోలేని సమయంలో కాస్త ఓపిక పట్టి ముందుకు ఏం చేయాలనేది ఆలోచించటం చాలా ముఖ్యం. దానివల్ల ఇప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో కొన్ని తెలిసినా తెలియనట్టుగానే ఉండాలి, కొన్ని తెలియకపోయినా తెలిసినట్టుగా వ్యవహరించుకోవడం చాలా వరకు మంచిది. ఇది ఇప్పుడు మీరు పాటించవలసిన పరిస్థితులు. అదేవిధంగా కొంతమంది వివాహేతర సంబంధాల వలన, అంటే ఇది చాలా జాగ్రత్తగా మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి పాయింట్ ఏంటంటే, ఒక్కొక్కరికి భార్యాభర్తలు పిల్లలు కుటుంబం ఉన్నా సరే గత కొంతకాలంగా ఒకరిని పర పరస్త్రీలను నమ్మటం వలన, పర వ్యక్తులు నమ్మటం వలన ఫ్యామిలీలో ఇంట్లో గొడవలు తరచూ జరగటము, బయటపడలేక కొంతమంది లోలోగిరులు కుమిలిపోవటము, అవి ఏం చేయాలో తెలియక బాధపడేవారు కొంతమంది. ఒక్కొక్కరైతే ఉద్యోగాల దగ్గర కొంతమంది సాఫ్ట్వేర్ ఫీల్డ్లో కానీ పరదేశాల్లో ఇతర దేశాల్లో చదువు కోసం విద్య కోసం వెళ్ళి అక్కడ కొన్ని పరిచయాల వలన కానీ, తర్వాత గల్ఫ్ కంట్రీస్లో ఏ పరిస్థితులు తెలియక దిక్కుతోచకపోయి అక్కడ బతుకుదెరువు చేసుకునే వాళ్ళు కానీ, ఈ ప్రైవేట్ రంగాల్లో ఉద్యోగ రంగ ప్రైవేటు తర్వాత గవర్నమెంట్ ఈ రంగాల్లో ఉద్యోగాలు చేసుకునే ఆ దగ్గర దగ్గరలో పరిచయమైన స్నేహాలు ఏమవుతాయంటే కొంతకాలం ప్రాణంగా స్నేహంగా ఉండి తర్వాత అన్ఎక్స్పెక్టెడ్గా వదిలేస్తూ ఉంటారు. అలా వదిలేసినటువంటి స్నేహ బంధాలు ఎప్పుడు కలుస్తాయి, ఎలా కలుస్తాయో అని ఎదురు చూస్తూ బాధపడేటటువంటి ఈ తరహా నమ్మించి మోసం చేసేవి. కానీ ప్రజెంట్ ఏదైతే ఈ వివాహేతర సంబంధాలు ఏర్పరచుకొని తప్పుని తెలిసినా ఆ దారులు పూర్తిగా ముందుకెళ్ళిపోయి వెనక తిరిగి వెనక తిరిగి చూడలేని పరిస్థితికి వెళ్ళిపోయి దానివల్ల ఫ్యామిలీ, కుటుంబం, పిల్లలు, తల్లి తండ్రులు, భార్య భర్తలు సమస్యలు, గొడవలు, ఇబ్బందులు పడుతూ ఈ తరహా ఇబ్బందులు వేతనలు పడుతున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయకాలము ఈ వివాహేతర సంబంధాల వలన బాధపడే వారికి మాత్రము కొంత ప్రశాంతత లభిస్తుందని చెప్పవచ్చు. ఆ సమస్య నుంచి వారు బయటపడటానికి, ఆ సమస్యలోంచి, ఆ దిగ్భ్రాంతిలోంచి, ఆ నిర్భయంలోంచి పూర్తిగా బయటపడేదానికి మాత్రం కొన్ని దారులు దొరుకుతాయి. కానీ నమ్మించి మోసపోయినటువంటి వారికి మాత్రం ఏదైతే ఈ ఉద్యోగం దగ్గర అంటే వివాహం కాకుండానే పెళ్లి కాకుండానే ప్రేమించుకొని కలిసి బతుకుదాం అనుకొని విడిపోయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వీరికి మాత్రము వారు ఒకరి నుంచి ఇంకొకరిని ప్రేమించటము, అవసరం ఉన్నన్ని రోజులు ఒక రకంగా ఉండి అవసరం తీరిన తర్వాత వేరే స్థానంలోకి వెళ్ళిపోవటము, లేదంటే ఇష్టం ఉన్న పెద్దవాళ్ళు కావాలని వేరే బలవంతంగా పెళ్లి చేయటం వలన ఇలా నమ్మి మోసపోయి వారిని మర్చిపోలేక ఎప్పుడెప్పుడు ఫోన్ చేస్తారు, నేను ఫోన్ చేస్తే ఎత్తుతారా లేదా, తిరిగి నాకు కలుస్తారా లేదా అని ఇరవై నాలుగు గంటలు వాళ్ళు ఫోన్ చూస్తూ, వాళ్ళ మెసేజ్ చూస్తూ, వాళ్ళ జ్ఞాపకాలతో బాధపడుతూ దుఃఖిస్తూ ఉండగలిగినటువంటి వారికి మాత్రము మీ అంతటా మీరే సమస్యని పరిష్కరించుకోవడానికి ఒక దారి వెతుక్కుంటారు. ఆ దారి వలన ఈ సమస్యల నుంచి పూర్తిగా మీకు బయటపడే పరిస్థితి కూడా తప్పకుండా దొరుకుతుంది. ఇలా వివాహేతర సంబంధాల వలన బాధపడేటటువంటి వారిలో కూడా ఇలా మీకు అనుకోని ఒక సందర్భం వలన ఆ సమస్య నుంచి బయటపడే దారి దొరికే పరిస్థితులు కూడా జరుగుతాయి. కానీ చాలామంది పిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో కానీ, అంటే యువత యువకులలో కానీ, తర్వాత స్త్రీ పురుషులలో కానీ సహజంగా ఒక విలువని ఒక వాల్యూని మర్చిపోయి తప్పని తెలిసి అందులో పడ్డారు అంటే కారణము, కలిసి ఉంటామన్న వ్యక్తి కలిసి ఉండలేకుండా విడిపోయాడంటే కారణము, ఒక్కొక్కరు కొన్ని చెడు ప్రయోగాలు చేయటం వలనైనా కావచ్చు, కొంతమంది మరుగుమందు, చెడు ప్రభావాలు, చెడు వస్తువులు పెట్టడం వలన, వశీకరణలు చేయటం వలన, కావాలని విడతీసి చెప్పుడు మాటలు చెప్పే ప్రభావాల వలన కూడా సన్నిహితంగా ఉన్నవారు కలిసి బతుకుదాం అనుకున్న వారు కూడా పూర్తిగా విడిపోయే పరిస్థితులు కూడా జరుగుతాయి. ఈ తరహా పరిస్థితుల వల్ల కూడా అధికంగా ఉన్నాయి. కాబట్టి మీ వ్యక్తిగత జీవితంలో ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఉంటే తప్పకుండా కింద కనబడే నెంబర్లు సంప్రదించి మీ సమస్యను పూర్తిగా పరిష్కారం పదకొండు రోజులు చేసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.